శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఈరోజు నీకు మంచి అవకాశం వచ్చింది. ఇంతటి గొప్ప అదృష్టాన్ని అస్సలు వదులుకోకు తల్లి, పూర్తిగా విని స్వీకరించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, నీకు ఒక గొప్ప అవకాశం రాబోతోంది, అస్సలు వదులుకోవద్దు. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా తల్లి? జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులలో ఇతరులకు కొంచెం సహాయం చేస్తూ ఉండు. అలా చేయటం వలన నువ్వు నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? డబ్బు నీ దగ్గరకు రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదా తల్లి? ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవ్వరూ లేరు కదా. బాధపడకు, కాలం తప్పకుండా మారుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుందని గుర్తించుకో. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావలసిన వారి దగ్గరికి వెళ్తే నిన్ను అవమానించి అందరూ దూరం పెట్టారు కదా తల్లి. సరే, నా బిడ్డ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు ఎదురు చూసే ప్రతీదీ నీకు చేరుస్తాను. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు. నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. నీ కోరికలు నేను తీరుస్తానని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డ. త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను.
నమ్మకంతో ఆనందంగా స్వీకరించు. ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చిన వారిని ఎప్పుడూ కూడా వట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నీకివ్వకుండా ఉంటానా చెప్పు? నిన్ను మంచి దారిలో నేను నడిపిస్తాను బిడ్డ. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు పంచుకో. నీ మంచి గుణమే ఈరోజు నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేసింది బిడ్డ. ఇక నీ కష్టాలన్నింటినీ కాల్చి బూడిద చేసేస్తున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతాను తల్లి. నువ్వు కోరినవి నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు? నీకోసమే, నీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరకు వచ్చాను. నేను ఎన్నడూ నిన్ను వదిలి వెళ్ళనమ్మా. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీకు దిగులును తీర్చడానికే నేను వచ్చాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో ప్రశాంతంగా 2 నిమిషాలు నన్నే చూడు. కేవలం నన్ను మాత్రమే చూడు. వెంటనే నీ సకల దుఃఖాలు అన్నీ మాయమైపోతాయి తల్లి. ఒకవేళ నవగ్రహాల వలన నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నీ దోషాలన్నింటికీ పరిష్కారం నీ సాయి నామం. నా నామాన్ని జపించటం వలన నిన్ను ఆపద సమయం నుంచి రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుడిలా కాకుండా తండ్రిలా భావించు. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు తల్లి. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానినే ఆలోచిస్తూ భయపడకు. నీకు తోడుగా బలంగా నా బాబా ఉన్నారు అని గట్టిగా నమ్ము. నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానమ్మా. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకుని నీ ఆలోచనలకు దూరంగా ఉండు. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను బిడ్డా. వాటిని ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి ఆ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ప్రశాంతంగా ఉండు. నన్ను నువ్వు మొక్కడం ప్రారంభించినప్పటి నుంచి నీకు మంచి కాలం ఆరంభమైపోయిందమ్మా.
ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు ప్రశాంతంగా ఉండు. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ తండ్రి ఎప్పుడూ కూడా ఎల్లవేళలా నీకు అండగా ఉంటాడమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక మంచి అవకాశం అనేది ఇస్తానని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. అంతేకాకుండా ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, మీ దగ్గర డబ్బు లేనప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసారో వాళ్ళందరికీ కూడా మీరు సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉందని బాబాగారు అంటూ ఉన్నారండి. దానికోసమే కేవలం వాళ్ళ ముందు మీరు తల ఎత్తుకుని నిలబడటానికే, వాళ్ళు మీ ముందు తల దించడానికే కొన్ని అద్భుతమైన అవకాశాలను నేను మీకు అందిస్తాను బిడ్డలారా అని చెప్పేసి తన బిడ్డలందరికీ ఈ సందేశం రూపంలో బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఆ అవకాశాల కోసం మనం చేయాల్సింది ఒకటే అండి, ఓపికగా ఎదురు చూడటం. మన మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలను, మన ధైర్యాన్ని నిర్వీర్యం చేసే ఆలోచనలు ఏమన్నా ఉంటే వాటిని తొలగించుకోవటం. ఈ రెండు పనులు చేస్తే చాలు, ఆ అవకాశాలను మీరు గుర్తించగలరు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఒక్కసారి ఆ అవకాశం మీరు గుర్తించగలిగితే మీరు ఉన్నత స్థాయిలో నిలబడతారు అని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. మనకు అవకాశాలను కల్పించడమే కాదండి, మనం ఉన్నత స్థాయికి చేరేంత వరకు కూడా బాబాగారు మనతోనే ఉంటూ మన చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తానని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ప్రతిరోజు కూడా మనం ఎలా ఉండాలి, ఎటువంటి దారిలో వెళ్ళాలని కొన్ని సందేశాల రూపంలో బాబాగారు మనకు చెప్తూ ఉంటారు. అది ఎవరి ద్వారా అయినా సరే ఆ సందేశం మీకు చేరుతుందండి. మీ ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, మీ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్ కావచ్చు, లేదంటే మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదంటే ఇలా వీడియోస్ రూపంలో ఏదో ఒక సందేశాలు కూడా కావచ్చు. ఇలాగ తన బిడ్డల్ని మంచి దారిలో నడిపించుకోవడానికి ఏదో ఒక రూపంలో బాబాగారు తన సందేశాలను పంపుతూ ఉంటారు. నా బిడ్డలందరికీ ఎప్పుడూ నేను తోడుగా ఉంటాననే ధైర్యం మనకు ప్రతిరోజు బాబాగారు అందిస్తూ ఉంటారండి. ఒక్కసారి బాబాగారిని గుర్తించడానికి ప్రయత్నించండి. ఆయన మన చుట్టుప్రక్కలే తిరుగుతూ ఉంటారండి, మనతోనే ఉంటారు. కాకపోతే మనం గుర్తించమంతే. మనకు కనిపించడం లేదని బాబాగారు మనల్ని వదిలేశారని అర్థం కాదండి. ఒక్కరోజు, ఆ రోజు మన జీవితంలో ఏం జరిగిందని మనసు పెట్టి ఆలోచిస్తే తప్పకుండా బాబాగారు మనకు కనిపిస్తారండి. ఏదో ఒక సందర్భంలో మనల్ని సేవ్ చేసుంటారు, ఏదో ఒక సందర్భంలో మనకు ఒక చక్కటి సలహా ఇచ్చుంటారు. ఆ విధంగా బాబాగారు ప్రతిరోజు కూడా మన జీవితంలో ఉంటూ మన చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉన్నారండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ శ్రద్ధా సబూరితో ఉండండి, అందరికీ మంచి జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.